బాలామైన ధోని వచ్చుడు నీకు దగది అద్దు బాల.
దగది
నేను వచ్చేదాకా ఇట్లా ఉండాలంటే నేను వచ్చేదాకా ధర్మం చెప్పి పోతా, ఆ ధర్మం కాపాడు, నీ ముచ్చాల వరకు అది.
ఆహా సరే నాదా, అద్దు వద్దన్న కొద్ది ముచ్చెల బాందరికి అని అడుగుతన్నావో నువ్వు పోయొచ్చుదాకా ఎటముడి ధర్మం చెప్తావో ఆ ధర్మం చెప్పి వెళ్ళిపోయి.
అంతేనా? బాలామని వచ్చేదాకా నువ్వు ఎట్లా ఉండాలంటే మైనావతి, అన్న చీరలో బామ కట్టవోకే, అన్న చీరలో బామ
ఆహా కట్టవోగో వన్యశీరలు భా
చాల్, వన్య బొట్టులో బామ పెట్టవోకు, వన్య బొట్టులో బామ పెట్టవో,
ఆ దైవ రామ రామ రాఘవ రామ
తెల్ల చీరలో బామ నువ్వు కట్టరాద, తెల్ల రేఖలో బామ తొడగరాదా, తెల్ల రేఖలో బామ తొడగరాదా,
కలు భామ తొడగ రావా తెల్లరై కలు భామ
చాల్ పోయి బిది బొట్టు పెట్టరాయే, పొయ్యి బిది బొట్టు పెట్టరాదా,
తో పెట్టరాదా పొలాయి విధి భోటు
వేడంత్రల మేడపైన ఉండవేవో బాల, చెప్పిన మాటలు శుభన పెట్టు బాలవో మైనావతి.
మైనవాతి దైవ రామ రామ రాఘవ రాము.
ఏ మైనావతి, అచ్చదగ ఎలాగా ఉండాలంటే మైనావతి నాతో నీకు దగది.
అవును అయ్యి
నీవు వచ్చేగట్టు ఉండాలంటే అన్న సిరగట్టు అన్న బొట్టు పెట్టకు, తెల్ల సిరగట్టుకు తెల్ల రేఖ దొడుక్కొని, పొయ్యి ఒక బొట్టు పెట్టుకొని, గంగాత్రమ సిరకను పట్టుకొని, వేడుగురు దశలు పట్టుకొని మేడల కలిగి ఉంటే నువ్వు ఒక భార్యవు, నువ్వు ఒక భర్తని కన్న చెప్పిన కూడా కింద పెట్టి అన్న సిరగట్టిన మాట ఉంటే, అన్న బొట్టు పెట్టిన మాట ఉంటే నీకు నేను భర్తను కానీ నువ్వు ఒక భార్య కావు.
అవును అవును భార్యవు
మన ఇద్దరికి ఎడవత్తదే మైనావతి.
మైనవాతియా.